అందరికీ హాయ్ అండి. ఆలు కుర్మా ఎలా చేయాలో తెలుసుకుందాము. ముందుగా కర్రీకి ఒక ప్యాన్ తీసుకుని 4-5 స్పూన్ల నూనె వేసుకుని అది హీట్ అయిన తర్వాత కప్పు ఆనియన్స్ వేసుకుని అవి ఉడికిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలండి. తరువాత ధనియాల పొడి, జీలకర్ర పొడి, పసుపు, బిర్యానీ దినుసులు వేసుకోవాలండి. అంటే షాజీరా, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు వేసుకుని ఇలా బాగా కలుపుకోవాలండి. తరువాత టమాటా ముక్కలు వేసుకుని కలుపుకోవాలండి. ఈ ప్రాసెస్ మొత్తం మంట లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే చేసుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలండి. మీ రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుని టమాటా ముక్కలను కలుపుకుంటూ ఉండాలండి. నేను చెప్పిన పద్ధతిలో గనక ఆలు కుర్మా చేస్తే ఇది నాన్ వెజ్ ఫ్లేవర్ తప్పనిసరిగా వస్తుందండి. తరువాత ఒక కప్ తీసుకుని దానిలో కొన్ని మిల్ మేకర్ తీసుకుని వాటర్ పోసి నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇలా టమాటా ముక్కలను ఇంకా స్మాష్ చేసుకుంటూ ఉండాలండి. ఇలా దగ్గర పడిన తరువాత రుచికి సరిపడినంత కారం, మీ రుచికి సరిపడినంత కారం, స్పైసీగా కావాలంటే స్పైసీగా వేసుకుని కలుపుకుంటూ ఉండాలండి. నేను చెప్పే విధానంగా ఒక్కసారి చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ మీరు ఈ కర్రీ ట్రై చేస్తారు. ఇలా ఉడికిన తరువాత ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలండి. క్వాంటిటీని బట్టి, కర్రీ క్వాంటిటీని బట్టి వాటర్ పోసుకోవాలండి. మీరు ఎన్ని ఆలు ముక్కలు వేస్తుంటే అంత వాటర్ పోసుకోవాలండి. నేను తగినన్ని వాటర్, గ్లాస్ వాటర్ పోసుకొని ఇలా కలుపుకొని హై ఫ్లేమ్లో పెట్టి ఒక 2-3 మినిట్స్ ఉడకనివ్వాలండి. ఇది మొత్తం ఒక కొంచెం దగ్గర పడేదాకా, ఇలా దగ్గర పడే వరకు ఉడకనివ్వాలి. ఉడికిన తరువాత ముందుగా మనం కొంచెం ఉప్పు వేసి ఉడకబెట్టుకున్న ఆలు ముక్కలను ఈ గ్రేవీలో వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఈ లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మంట లో ఫ్లేమ్లో పెట్టి కలుపుకుంటూ ఉండాలండి. కలుపుకుని కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా ఉంటే ఇలా స్మాష్ చేసుకోవచ్చండి. నాకు కొన్ని పెద్దగా అనిపించినవి స్మాష్ చేసుకున్నాను. ముందుగా రెడీ చేసుకున్న మిల్ మేకర్ను వాటర్ ఇలా గట్టిగా పిండి కుర్మాలో వేసుకోవాలండి. ఇలా చూపిస్తున్న విధంగా వేసుకోవాలి. మిల్ మేకర్ అయితే కుర్మాలో ఆప్షనలే అండి, తప్పనిసరిగా వేయాలనేం లేదు. నా దగ్గర ఉన్నాయి కాబట్టి నేను వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ముక్కలకి పట్టేలాగా కర్రీ కలుపుకుంటూ ఉండాలండి. కుర్మా ఉడుకుతూ ఉన్న టైంలో మీరు మర్చిపోకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలండి. నేను చెప్పిన ప్రాసెస్లో కర్రీ చేసి ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మధ్యలో ఉప్పు కారం సరిపోయినా లేదా అని చూసుకోవాలండి. తర్వాత ఒక స్పూన్ గరం మసాలా వేసి ఇలా చల్లుకుని కలుపుకోవాలండి. ఈ ఆలూ కుర్మాలో మెయిన్గా టేస్ట్ తీసుకొచ్చేది మాత్రం బిర్యానీ దినుసులేనండి. Tasty tasty spicy aloo kurma ready.
రోటీ, చపాతీ, పుల్కా, పూరి, రైస్లోకి పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. Thanks for watching my video.